వందనాలండి. నేను హైదరాబాద్లోని హెబ్రోన్ మందిరంలో ఉన్నాను. ఇది హెబ్రోన్ మందిరం. ప్రైజ్ the lord అండి. ప్రభు పేరిట అందరికి వందనాలు. దేవుడు ఈరోజు నేను హెబ్రోన్ పత్రిక హెబ్రోన్ మందిరంలో ఉన్నాను, హైదరాబాద్ హెబ్రోన్ మందిరంలో. హెబ్రోన్ మందిరంలోకి రాగానే దేవుడు నాకు ఈ వాక్యం చూపించాడండి. శ్రమ పడుము, సువార్తీకుని పని చెయ్యము. ఇది హెబ్రోన్ మందిరం, హైదరాబాదు
పదకొండింటికి.
హెబ్రోన్ మందిరం అండి ఇది. యేసు ప్రభు మాట చదివించుకోండి, దేవుడి మాట. గొప్ప దేవుడు యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రైజ్ the lord. ప్రభు పేరిట అందరికి వందనాలండి. ఈరోజు దేవుని సువార్త హైదరాబాద్, తెలంగాణలోని హైదరాబాద్ పట్టణంలో. అదేనా యేసు ప్రభు మాటలు చదివించు. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ఆయన నమ్ముకుంటే మనకున్న పాపాలు శాపాలన్నీ పోతాయి. మందిరానికి వెళ్తుంటారా మీరు?
పోతాం, మందిరం పోతాం.
వెళ్తారా?
అలా రేటు ఎరుకల కాలనీ కాలేదా అక్కడ పెద్ద మందిరం ఉంది, అయ్యాది తెల్లవాళ్ళది, అక్కడ పోతాం.
పోతుంటారా? రక్షణ బాప్తిజం తీసుకున్నారా?
బాబు తీసుకోలేదు.
తీసుకోపెద్దానా? తీసుకుంటే మనము పరలోకానికి వెళ్తాం, లేకపోతే కష్టం. బాప్తిజం తీసుకోండి. అమ్మా మా యేసు ప్రభు మాట చదివించుకోండి అమ్మా. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారమ్మా.